హలో అండి, welcome to Pandu Pinky videos. మీరు ఇప్పుడు చూస్తున్నది ఖమ్మం కరుణగిరి చర్చి అన్నమాట. మేము మా తమ్ముడు పెళ్ళైన తర్వాత కరుణగిరి చర్చికి వెళ్ళాము వాళ్ళిద్దరిని తీసుకొని. ఇది ఎంట్రన్స్ అన్నమాట చర్చికి. ఈ చర్చి అయితే కొత్తగా కట్టారు. దీని ఆపోజిట్లో ఇంకొక పాత చర్చి ఉంటుంది. అక్కడ ప్రేయర్ జరుగుతుందని చెప్పి మేము కొత్త చర్చికి వచ్చామన్నమాట, ఇక్కడ ప్రేయర్ చేయించుకోవడానికి. చర్చి అయితే చాలా పెద్దగా కట్టారు, మొత్తం పీస్ఫుల్గా అనిపించింది. దాదాపు ఒక 1000 మెంబర్స్ కూర్చునే అంత పెద్దగా చర్చి అనేది కట్టారనమాట కొత్తగా. ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశారు. చర్చి మొత్తం పైన సీలింగ్ మొత్తం ఇలా దేవదూతల బొమ్మలు వేసి అలంకరించారనమాట. తర్వాత ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకుంటున్నారు. ప్రేయర్ చేయించుకున్న తర్వాత మేము చర్చిలో కాసేపు కూర్చొని మరలా తిరిగి ఇంటికి వచ్చేసామన్నమాట. వీడియో చివరి వరకు చూడండి, చర్చి అనేది ఎంత బాగా కట్టారు ఏంటనేది మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.